కల్కి దేవుడు నిజంగా ఉన్నాడా? కాలం దేవుని చేతుల్లో తిరిగే చక్రం. ఆ చక్రం నాలుగు భాగాలు: సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ప్రతి యుగం ఒక పర్వతంలా ధర్మాన్ని నిలబెడుతుంది. కాని చివరికి ఆ పర్వతం క్రమంగా కూలిపోతుంది. సత్యయుగంలో ధర్మం నాలుగు కాళ్ల మీద నిలబడి ఉండేది. మానవుడు అబద్ధం తెలియని జీవి, దేవతలతో సమానమైన హృదయం. త్రేతాయుగంలో ధర్మం మూడు కాళ్ల మీద నిలబడి ఉండేది. మానవుడు కాస్త అహంకారాన్ని నేర్చుకున్నాడు, కాని ఇంకా భక్తి మిగిలి ఉంది. ద్వాపరంలో రెండు కాళ్లు. యుద్ధాలు మొదలయ్యాయి. మానవుడు జ్ఞానాన్ని ఉపయోగించడానికి కాకుండా దానిని ఆధిపత్యం కోసం వాడాడు. మరియు ఇప్పుడు మనం ఉన్నది కలియుగం. ధర్మం ఒక్క కాలు మీద కూడా నిలబడటానికి కష్టపడుతోంది. అదే సమయంలో బ్రహ్మదేవుడు స్వయంగా వేదాలలో ఇలా లిఖించాడు: యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మాన సృజామ్యహం. అంటే ధర్మం క్షీణించినప్పుడు నేను అవతరిస్తాను. ద్వాపర యుగాంతంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు తన లీలను ముగించాడు. ఆయన భూమి విడిచిన క్షణం నుండి కలియుగం ప్రవేశించింది. ఆ సమయం నుండి భూమి నెమ్మదిగా చీకటిలోకి జారిపడింది. పాపం మృగంలా మెల్లగా పెరిగింది. సత్యం అంటే నష్టమని, అబద్ధం అంటే లాభమని మానవుడు నమ్మడం ప్రారంభించాడు. భక్తి కంటే భయం పెరిగింది. తల్లిదండ్రుల కంటే డబ్బు గౌరవం పొందింది. పుణ్యం కంటే ప్రదర్శన ఎక్కువయింది. ప్రపంచం వెలుగు మాయమవుతుంటే దేవతలలో కలవరం మొదలైంది. అప్పుడు విష్ణువుకు బ్రహ్మదేవుడు ప్రార్థించాడు: ప్రభూ, నీవు రాముడిగా రాక్షసులను నాశనం చేశావు. కృష్ణుడిగా దుర్మార్గులను హతమార్చావు. ఇప్పుడు మానవుడు తనే రాక్షసుడైపోయాడు. నీ అవతారం అవసరం మళ్లీ వచ్చింది. విష్ణువు నిశ్శబ్దంగా చిరునవ్వు నవ్వాడు. సమయం వచ్చినప్పుడు నేనొస్తాను. ఈసారి నా రూపం యోధుడి రూపం కాదు, ధర్మం యొక్క శ్వాస. భారతదేశం ఉత్తర దిశలో నదుల మధ్యలో ఉన్న ఒక గ్రామం ఉంది, శంఖ్యావతి. ఆ పేరు విన్న వెంటనే పాత మునులు చెబుతారు, అది భవిష్యత్తు దేవుని పుట్టిన స్థలం. విష్ణుయశ అనే బ్రాహ్మణుడు, సుమతి అనే పవిత్ర స్త్రీ అక్కడ నివసిస్తున్నారు. వారి జీవితమంతా వేదపఠనంలో గడుస్తుంది. ఒక రాత్రి వేదయజ్ఞం చేస్తూ ఉండగా ఆకాశంలో మెరుపు మెరిసింది. దివ్యకాంతి వారి యాగశాలలోకి దూసుకువచ్చింది. అది ఒక జ్యోతిలా మారి సుమతి గర్భంలోకి ప్రవేశించింది. భూమి కొద్దిగా కంపించింది. గాలి పరిమళంతో నిండిపోయింది. దేవతల సంగీతం వినిపించింది. అదే కల్కి జన్మ సంకేతం.
సుమతి సౌమ్యంగా ఒక బాలుడికి జన్మనిచ్చింది. ఆ బాలుడు సాధారణంగా కనిపిస్తాడు, కాని అతని కళ్లలో గాఢమైన కాంతి. తన చుట్టూ ఎవరైనా పాపం చేస్తే ఆ స్థలంలో గాలి బరువుగా మారుతుంది. తనతో కలిసిన వారికి భయము, భక్తియు కలిపి అనిపిస్తుంది. ఒకరోజు ఆయన తండ్రి విష్ణుయశ తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడే పరశురాముడు అక్కడికి వస్తాడు. ఆ బాలుడిని చూసి ఆయన ఆగిపోతాడు. ఇతడు సాధారణుడు కాదు. ఇదే భవిష్యత్తులో ధర్మాన్ని పునరుద్ధరించే శక్తి. అప్పటినుండి పరశురాముడు ఆయనకు ఖడ్గ విద్య, తపస్సు, ధర్మగాథలు నేర్పాడు. అతనికి ఇచ్చిన ఆయుధం రత్నమార్గ ఖడ్గం. అది దివ్యమైనది, అది రక్తం కారదు, అది అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. భూమిపై నాగరికత పెరిగింది. కాని ఆ నాగరికతలో విలువలు చనిపోయాయి. దేవాలయాలు ఉన్నా భక్తి లేదు. గ్రంథాలు ఉన్నా ఆచరణ లేదు. వైద్యులు ఉన్నా దయ లేదు. జ్ఞానం ఉన్నా వినయం లేదు. మానవుడు నేనే దేవుడు అని చెప్పే స్థాయికి చేరుకున్నాడు. యుద్ధాలు, అహంకారం, అన్యాయం ప్రపంచాన్ని మంటల్లో ముంచేశాయి. సమాజం రాక్షసత్వాన్ని బంగారంగా పూజిస్తోంది. ఈ సమయంలోనే విష్ణువు స్వరూపం గర్జించింది. ఇప్పుడు సమయం వచ్చింది. ధర్మం మళ్లీ పుట్టాలి. కల్కి యవకుడిగా మారాడు. ఆకాశం నుండి ఒక తెల్ల గుర్రం దిగి వచ్చింది, దేవదత్త. దేవదత్తకు పక్షుల వేగం, మేఘాల శక్తి. కల్కి దానిమీద ఎక్కి దిశల మీద సంచరించాడు. ప్రతి చోట పాపం కూడు కట్టినట్టుగా ఉంది. రాజులు దుర్మార్గులు, పండితులు స్వార్థులు, ప్రజలు భయంతో జీవిస్తున్నారు. ఆయన తన ఖడ్గాన్ని ఎత్తి ధర్మం అనే పదం పలికిన క్షణంలోనే ఆకాశం గర్జించింది. మేఘాలు స్తంభించాయి. ప్రపంచం మొత్తం శుద్ధి కావడం ప్రారంభమైంది. పాపం రూపమై ఉన్న రాజుల గర్వం కూలిపోయింది. ఆయన వారిని శరీరంగా కాదు, సత్యం ద్వారా నాశనం చేశాడు. ఈ యుద్ధం కత్తులతో కాదు, కర్మలతో జరిగింది. మానవుల మనసుల్లో ఉన్న అంధకారం కల్కి దివ్య శ్వాసతో కాలిపోయింది. విష్ణువు యొక్క నామం పునరుత్థానమయ్యింది. వేదాలు మళ్లీ పఠించబడ్డాయి. భూమి మీద కొత్త ఉదయం పుట్టింది. పాపం, ద్రోహం, అహంకారం ఇవి జ్వాలలుగా కరిగిపోయాయి. దేవతలందరూ వచ్చి ఆయన ముందు వంగి అన్నారు, ధర్మాన్ని తిరిగి నిలబెట్టిన నువ్వే భగవంతుడు. ఆ యుద్ధం తర్వాత ప్రకృతి మారింది. నదులు స్వచ్ఛంగా ప్రవహించాయి. పక్షులు మళ్లీ గానమేశారు. మానవుడు మళ్లీ దయ, ప్రేమ, సమానత్వం నేర్చుకున్నాడు. కల్కి తన గుర్రం మీద సూర్యోదయ దిశగా ప్రయాణించాడు.
ఆయన వెనుక వదిలింది ఒక మంత్రం. ధర్మం అంటే భయం కాదు, ధైర్యం. సత్యం అంటే శబ్దం కాదు, శాంతి. అది సత్యయుగం పునరాగమనం. భూమి మళ్లీ శ్వాసించింది. ఇప్పుడు మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. టెక్నాలజీ ఉంది, కానీ మనసు లేదు. మానవుడు రోబోట్లా మారిపోయాడు. అందుకే చాలామంది చెబుతున్నారు, కల్కి ఇంకా రాలేదు. కానీ పాత మునులు చెబుతారు, కల్కి దేవుడు ఒక్క వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తి మనలో ఉన్నప్పుడు మనమే కల్కి అవుతాం. అంటే మనం ఎప్పుడైనా సత్యం కోసం నిలబడితే, అన్యాయం ఎదుర్కొన్నా నిజం మాట్లాడితే, మనలో కల్కి పుట్టినట్టే. కల్కి దేవుడు ఉంది. అతడు మనలో ప్రతిసారీ మేల్కొంటాడు. భయం సత్యాన్ని చంపే ప్రయత్నం చేసినప్పుడు ఆ శక్తి మళ్లీ భూమిని రక్షించడానికి లేచిపోతుంది. కల్కి అనేది భవిష్యత్తులో రావలసిన దేవుడు కాదు. కల్కి అనేది సత్యం కోసం పోరాడే మనిషి. ఆ మనిషి మనం కావచ్చు, నువ్వు కావచ్చు. అందుకే సమాధానం ఒకటే: కల్కి దేవుడు ఉన్నాడు, ఇంకా మనలో శ్వాసిస్తున్నాడు.